Praise the Lord. గళమెత్తిన వేదమంత్రములు. పాపి అయిన మానవుని రక్షించాలి అంటే పాపము లేని సృష్టికర్త మానవ రూపము ధరించి రక్తము చిందించాలి అని ఈ క్రింది శ్లోకములు చెప్పుచున్నవి. సామవేదములోని తాండీయ మహాబ్రాహ్మణము, రుద్రాక్షకాండములోని శ్లోకములు. ప్రజాప్రతిదేవేభ్యాం ఆత్మానం యజ్ఞం కృత్వా ప్రాయశ్చిత్. ప్రజాపతి సృష్టికర్త తన్ను తానే బలిగా అర్పించుకుని పాపముల నుండి విమోచించును. సర్వపాప పరిహారో రక్తప్రోక్షణమవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సర్వపాప పరిహారార్థమైన రక్ష రక్తప్రోక్షణం అవసరము. ఆ రక్తము పరమాత్ముని యొక్క పుణ్యదానము బలియాగమునై ఉన్నది. ఈశాపుత్రంచ మాం విద్ధి కుమారి గర్భసంభవం మ్లేచ్ఛ ధర్మణ్య ప్రవక్తారాం. పరమేశ్వరుడు దైవకుమారుడుగా కన్యక గర్భమున జన్మించి పాపములను నీతిమంతులు పాపులను నీతిమంతులుగా చేయుటకు ప్రవక్తగా వచ్చును. విహ్వ్యాగోస్తారాం మహక్వౌదిన కుర్యంతి హవ్యాయాన పర్వతాసీని. అవతరించబోవాడు కన్యక గర్భమున పశువుల శాలలో జన్మించును. అంభన్యపారే భువనస్య మధ్యే నా కన్య సృష్టే మహతో మహీయాన్. లోకమును రక్షించుటకు ఆ పురుషోత్తముడు ఆకాశమునకును భూమికిని మధ్య శ్రమపడును. శుక్రేణ జ్యోతింగిషి న అనుప్రవిష్ట ప్రజాపతి చరతి గర్భే అంతం. ఋగ్వేదము మండూకోపనిషత్లోని శ్లోకములు. ప్రజాపతి దైవకుమారుడుగా పుడమిపై పడగానే ఆకాశమందు బ్రహ్మాండమైన కాంతిగల నక్షత్రము పుట్టును. చత్వార శృంగత్రయో అన్యపాద ద్వేశీర్షే సప్తహస్త సోత్రిధాబద్ధో వృషభోరోరావలి మహదేవో మర్త్యాంగ ఆవిమేష. రెండు కాళ్లలోనూ రెండు చేతులలోనూ మూడు మేకులతో కొట్టి ఏడు మేకులు గల శిరస్త్రాణం పెట్టెదరు. ప్రజా ప్రతిచ్చరతి గర్భే త్వమేవ ప్రతిజాయతే తుభ్యం ప్రాణ ప్రజాస్తి మా బలిం హరంతీయం ప్రాణై ప్రతిష్ఠిత. ప్రజాపతి కన్యక గర్భమున పుట్టి సర్వమానవ పరిహారార్థం చనిపోయి మరలా లేచును. వేదము యొక్క ప్రతి శ్లోకమునందు ఆధ్యాత్మిక, భౌతికము, దైవికము అను మూడు అర్థములుండును కనుక ఆధ్యాత్మిక అర్థమునకే పై శ్లోకముల యొక్క భావము అన్వయించబడినది. వేదమంత్రముల నెరవేర్పు. సృష్టికర్త నామస్మరణ చేస్తూ ఆయన గుణలక్షణాలను వర్ణిస్తూ తపస్సంపన్నులైన ఋషులు సృష్టికర్త భవిష్యత్తులో చేయబోవు బలియాగమును గురించి వర్ణించుట పైన చెప్పబడిన శ్లోకములలో గమనించదగింది. ఈ శ్లోకములు క్రీస్తుకు పూర్వము పదిహేను వందల రెండు వేల సంవత్సరముల మధ్య కాలములో చెప్పబడినవని చరిత్రకారుల నిర్ణయము. పైన చెప్పబడిన శ్లోకములలోని లేఖములన్నీ యేసుక్రీస్తులో నెరవేరినవి అని చరిత్ర రుజువు చేస్తుంది.
ఆకాశము దేవుని సింహాసనము, భూమి ఆయన పాదపీఠమని యెషయా అరవై ఆరు ఒకటిలో ఉంది. కనుక సృష్టికర్త ఏ స్థలములోనైనాను ఏ జనములోనైనా జన్మించగలడు, మరణించగలడు, మరలా జీవించగలడు. ఆయన స్వయంభవుడు. ఇజ్రాయేలు దేశంలో నివసించు సున్నతి ఆచారముగా గల యూదులను సృష్టికర్త ఎన్నుకొని వారికి యజ్ఞయాగాదులు నేర్పించి ధర్మశాస్త్రమునిచ్చి వారిలో ఉన్న పన్నెండు గోత్రముల వారిలో నుండి ఒక గోత్రము వారిని యాజకులుగా చేసి వారిచే బలి అర్పణలు అందుకొనుచుండెను. ఇజ్రాయేలు దేశమునకు రాజైన దావీదు వంశములో ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక గర్భములో పరమేశ్వరుడు మనుష్య కుమారుడుగా జన్మించెను. దేవదూతలు ఆయనకు యేసు అను పేరు పెట్టిరి. యేసు అనగా రక్షకుడు అని అర్థము. దేవునిచే అభిషేకము చేయబడి భూలోకమునకు మెస్సయ్యగా పంపబడెను. కనుక గ్రీకు భాషలో క్రీస్తు అని పిలువబడెను. క్రీస్తు అనగా అభిషేకము చేయబడినవాడు. అందుకే యేసుక్రీస్తు అను నామము సార్థకమయ్యింది, సార్థక నామమయ్యింది. వేదములలో చెప్పబడిన శ్లోకముల ప్రకారము యేసుక్రీస్తు పశువుల శాలలో కన్యకే అయిన మరియకు జన్మించెను. యేసుక్రీస్తు పుట్టినప్పుడు బ్రహ్మాండమైన కాంతిగల నక్షత్రము పుట్టి క్రీస్తు పుట్టిన పాలస్తీనా దేశములోని బెత్లెహేము అను ఊరికి పదిహేను వందల మైళ్ళ దూరములో ఉన్న తూర్పు దేశపు జ్ఞానులకు దారి చూపెను. చేతులలోనూ కాళ్లలోనూ మేకులు కొట్టబడి శిలువపై ఆకాశమునకును భూమికి మధ్య వ్రేలాడి శ్రమపడి తన ప్రాణమును అప్పగించెను. సర్వమానవ పారి పాప పరిహారార్థం చనిపోయి సమాధి నుండి మృత్యుంజయుడే లేచెను. మరణించినను ఇదిగో యుగ యుగములు జీవించుచున్నానని చెప్పుటకు యేసుక్రీస్తు తన శిష్యులకు కనిపించి వారితో భోజనము కూడా చేసెను. నలభై రోజుల తర్వాత దేవదూతల సమక్షములో ఆకాశమునకు ఎత్తబడి పరలోకమునకు శరీరముతో కొనిపోబడెను. ఇద్దరు దేవదూతలు అక్కడ నిలిచిన మనుష్యులతో, మీరెందుకు ఆకాశము వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి భూమికి వచ్చునని వారితో చెప్పిరి. అభిషిక్తుడైన కుమారుడు. సృష్టికర్త ఆత్మస్వరూపుడు, పరిశుద్ధుడు కనుక ఆయన ఆత్మ, పరిశుద్ధాత్మ అని పిలువబడుచున్నాడు. సృష్టికర్త యొక్క పరిశుద్ధాత్మ కన్య మరియను కమ్ముకొనగా కుమారుడుగా పుట్టుట వలన యేసుక్రీస్తు దైవకుమారుడుగా పిలువబడెను. కుమారుడు అనగా పాపమును హరించువాడు. కు అంటే పాపము, మారం అంటే హరించువాడు. కుత్సితాన్మారయాతీతి కుమార అనేది ఒక శ్లోకం ఉంటుంది. చెడ్డ గుణములను చంపువాడు కుమారుడు. నరకాత్రాయితి ఇతి పుత్రః, నరకము నుండి రక్షించువాడు కుమారుడు. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గోనైతి వచనైవచం, కుమారుడు లేనిచో గతి లేదు, స్వర్గము లేదు అని వేదములు చెప్పుచున్నవి.
తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కుమారులు తలకొరివి పెడితే వారికి స్వర్గం లభిస్తుందని జనవాక్యం. కానీ కుమారులనగా నిత్యము పాపములో జీవించు మానవ కుమారులు కాదు. పాపము లేని కుమారుడిగా జన్మించిన దైవ కుమారుని వలననే మోక్షం లభిస్తుంది. దైవకుమారుడే పాపములను హరించువాడు, చెడ్డ గుణములను చంపువాడు, నరకము నుండి రక్షించువాడు. సృష్టికర్త మానవులందరికీ మోక్షప్రాప్తి కలిగించుటకు కుమారుడిగా జన్మించెను. దేవుడయుండి కూడా కుమారునిగా, దేవుని కుమారునిగా పిలువబడెను. పాపములను క్షమించువాడు కుమారుడు గనుక యేసుక్రీస్తు తన దగ్గరకు వచ్చిన రోగులతో, వ్యాధిగ్రస్తులతో, వ్యభిచారులతో నీ పాపములు క్షమించబడి ఉన్నవి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు కలగకుండునట్లు ఇక పాపము చేయకుము అని హెచ్చరించుచుండెను. కనుక యేసుక్రీస్తుగా పిలువబడుచున్న దేవుని ఆత్మ వలన కన్యక గర్భమున పుట్టిన ఈ కుమారుడే ప్రజలను తమ పాపముల నుండి రక్షించి మోక్షమునకు కొనిపోవునని చెప్పక తప్పదు. యేసుక్రీస్తు ప్రభులవారు పాప పరిహారకుడు. పాపోహం పాపకర్మహం పాపాత్మం పాప సంభవం త్రాహిమాం కృపయాదేవ శరణాగతవత్సలం అన్యథా శరణం నాస్తిత్వమేవా మమ. మానవుడు జన్మతా పాపి అని తెలియజేయుచున్నది. దేవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నా పాపము నుండి నన్ను రక్షించుము అని దీని భావం. బైబిల్ కూడా అదే చెప్తుంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఇది రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. కాబట్టి గమనించండి, పాపదావశ్యం నరకం ప్రయాతిం. పాపం వలన మానవునికి నరకం ప్రాప్తించింది. పాపం వలన వచ్చు జీతం మరణం, దేవుని కృపావరం యేసునందు నిత్య జీవం. కాబట్టి వేదములలో శ్లోకములుగా చెప్పబడిన పరమాత్ముని లీలలు అనగా సృష్టికర్త నరావతారుడుగా పుట్టుట, మ్రానుపై చనిపోవుట, మరణమును జయించి సమాధి నుండి లేచుట యేసుక్రీస్తునందు నెరవేరినవని చెప్పుటకు ఏ సందేహము లేదు. ఋషులు మునీశ్వరులు కుమారుని రూపంలో రానున్న సృష్టికర్త ప్రతిరూపమైన క్రీస్తును అనేక శ్లోకములలో వర్ణించిరి. హిందూ దేశంలో నివసించిన ఆర్యులకు యేసుక్రీస్తు ఆరాధ్య దైవము. యేసు అను నామము వారికి తెలియకపోయినా వారి స్తుతులకు కారణభూతుడు యేసే అని చెప్పక తప్పదు. యేసుక్రీస్తు లోకరక్షకుడు, సకల జనములచే పూజార్హుడు. యేసుక్రీస్తు మరణించి మూడవ దినమున తిరిగి లేచిన తర్వాత నలభై రోజులు ప్రజలకు కనపడి పరలోకమునకు ఆరోహణమాయెను. యుగాంతమున భూమికి తిరిగి వస్తానని అభయమిచ్చెను. ఆయన వచ్చు వరకు రెండవ రాకడలో యేసుక్రీస్తును మన ఆరాధ్య దైవముగా నిత్యము కొలిచి మోక్ష భాగ్యాన్ని అంటే అమరత్వాన్ని, అంటే నిత్యత్వాన్ని, అంటే స్వర్గాన్ని పొందుదుముగాక. ఆమేన్.